Hi everyone, welcome to my channel. ఈ పండగ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారో అందరూ కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే ముగ్గుల పోటీలు అయితే పెడతారు కదా చాలా చోట్ల వరకు. నిన్నైతే నేను మా అమ్మాయి స్కూల్లో పార్టిసిపేట్ చేశాను అనమాట. చాలా తక్కువ మంది వస్తారనుకున్నాను కానీ బాగానే వచ్చారు. ట్వంటీ వన్ మెంబర్స్ అయితే వచ్చారు. నేనైతే ముగ్గు వేసాక ఎవరెవరు వేస్తున్నారు ఏంటో చూపిస్తున్నాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ అందరూ ప్లే స్కూల్ పిల్లలు, నర్సరీలు అంటే చిన్న కిడ్స్ కాబట్టి మదర్స్కి పెట్టారనమాట. ట్వంటీ వన్ మెంబర్స్ అయితే వచ్చారు. నెంబర్ వైజ్ నేను మీకు షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి వన్ టూ త్రీ వరకు ప్రైజెస్ అయితే ఇచ్చారు. మీరైతే ఎవరికి ఇస్తారో ప్రైస్ కూడా కామెంట్ చేయండి. నెంబర్స్ బాగా క్లియర్గా చెప్తాను చూడండి. ఇదైతే ఫస్ట్ ముగ్గు అనమాట. చాలా నీట్గా ప్రజెంట్ చేశారు. ఇదైతే నాకు బాగా నచ్చింది. యాక్చువల్లీ ఆ ముగ్గుని సెలెక్ట్ చేసుకుందాం అనుకుని వన్ అవర్ టైం కదా, మళ్ళీ వేయగలనా లేదా అనుకున్నాను. ఇదైతే సెకండ్ ముగ్గు అనమాట. కానీ చాలామంది పెద్ద ముగ్గులు తీసుకున్న వాళ్ళు కొంచెం టైం కూడా తీసుకున్నారు. నేనైతే టైంలోపే ఫినిష్ చేసేసి ఇదిగో ఈ విధంగా వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇదైతే థర్డ్ ముగ్గు, ఈ లోటస్వి చాలా బాగుంది కదా. పికాక్ విత్ లోటస్ వేశారు. చాలా చాలా నీట్గా వేశారు. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. కార్నర్లో చూసారా, నెంబర్స్ అయితే అలా మెన్షన్ చేశారు. మేము వెళ్ళేటప్పటికి ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకోమన్నారనమాట. ప్లేసెస్ ఎవరికి నచ్చిన వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నారు. ఎవరి కలర్స్ వాళ్ళే తెచ్చుకోవాలి. ఇది ఫోర్త్ వన్. ఈ థీమ్ అయితే చాలా బాగుంది కదా, పొంగల్ థీమ్ సూపర్గా వేశారు. ఫోర్త్ ఫోర్త్దండి. నెక్స్ట్ ఇది ఫిఫ్త్ది. ఇది కూడా పొంగల్ థీమ్తో వేశారు. ఫిఫ్త్ ముగ్గు అనమాట. పెద్దది ఉంది కదా, అది ఫిఫ్త్ ముగ్గు. నెక్స్ట్ సిక్స్త్ది అండి, ఈ చిన్న ముగ్గు సిక్స్త్ది. అందరూ చాలా బాగా వేశారు. కాంపిటీషన్ మంచిగా ఉంది. జడ్జ్ చేయడానికి కూడా చాలాసేపు ఆలోచించారు అనమాట. ప్రిన్సిపల్ మేడం వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ వచ్చి జడ్జ్మెంట్ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇది సెవెంత్ది. ఇది సూపర్గా వేశారు కానీ కాకపోతే మదర్స్ లవ్ మీద థీమ్తో వేశారు. పొంగల్ థీమ్ అయితే బాగుండు కదా అనిపించింది నాకు. ఇదైతే ఎయిత్దండి చిన్న ముగ్గు. నెక్స్ట్ ఇది నైన్త్ ముగ్గు. చాలా పెద్ద ముగ్గు కదా, ఇది వేయడానికి అయితే చాలా టైం పట్టింది. టైం అయ్యాక కూడా కొంచెం టైం తీసుకున్నారు. కొంచెం లాస్ట్లో టైం అయిపోతుందని వేరే వాళ్ళు కూడా కలరింగ్కి హెల్ప్ చేశారనమాట. నైన్త్ది ఇది. నెక్స్ట్ ఇది టెన్త్దండి. నెక్స్ట్ ఇది లెవెన్త్ది. సేమ్ థీమ్ ఫస్ట్ది లెవెన్త్ది. నెక్స్ట్ ఇది ట్వెల్త్ది. నేను లాస్ట్లో నెంబర్స్ చెప్తాను ప్రైజెస్ ఎవరికి వచ్చాయో. ఇది థర్టీన్త్దండి. ఇది ఫోర్టీన్త్ది.
చూసారు కదా, ఇది ఫోర్టీన్త్ ముగ్గు, హరిదాస్ ఇవన్నీ వేశారు. నెక్స్ట్ ఇది ఫిఫ్టీన్త్ ముగ్గు. ఇందులో కూడా టీం అంతా చాలా ఎక్కువ థీమ్ పెట్టి పెట్టారు కానీ మొత్తం ముగ్గులాగా. ఇది సిక్స్టీన్త్దండి, సిక్స్టీన్త్ది. ఈ అమ్మాయి ఎవరో చాలా బాగా వేసింది కదా, అది ఎవరో కాదు నేనే అండి, ఇది నా ముగ్గే. చాలా సింపుల్గా సెలెక్ట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట, ఈజీగా కష్టపడకుండా. నెక్స్ట్ ఇది సెవెంత్ సెవెంటీన్త్దండి. Next eighteenth, nineteenth, twenty, twenty one వరకు ఉన్నాయండి. ఇంక ఇంతే అనమాట. ఇదైతే ఇది ఇంకంతే ట్వంటీ వన్ వరకు. మీరైతే దేనికి ప్రైజ్ ఇస్తారో చెప్పండి. నేనైతే ఎవరికి వచ్చిందో చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ అయితే నైన్త్కి ఇచ్చారండి ప్రైజు, తర్వాత second prize fifth, third prize ఏమో లెవెన్ అనమాట. ఆ నెంబర్స్ మీకు గుర్తున్నాయని అనుకుంటున్నాను. లెవెన్ అంటే ఇప్పుడు నైన్త్ అంటే బాగా పెద్ద ముగ్గు వేశారు చూడండి, దానికి వచ్చింది. ఫిఫ్త్ ఏమో కొంచెం సంక్రాంతి థీమ్తో ఉన్న ముగ్గు. లెవెన్త్ ఏమో చూపించాను కదా, ఫస్ట్ ముగ్గు లెవెన్త్ ముగ్గు సేమ్ ఉంది అది. ఇదైతే ఇది నా ముగ్గు కదా, అందుకని కొంచెం ఎక్కువసేపు చూపిస్తున్నాను అనమాట. ఇది వేయడానికే నేను చాలా కష్టపడిపోయాను. మేము ఉండే అపార్ట్మెంట్స్ వల్ల ముగ్గులన్నీ మర్చిపోయాను అనమాట, చిన్న చిన్న ముగ్గులు వేయడం వల్ల. ఇంక ఇంతేనండి వాళ్ళ వీడియో. మీరైతే ప్రైజ్ ఎవరికి ఇస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లాస్ట్లో అయితే మాకు ఈ విధంగా ఫొటోస్ అయితే తీశారు ప్రిన్సిపల్ మేడం అందరికీ కిడ్స్తో పాటు. చక్కగా మా అమ్మ అయితే ఫొటోస్ అయితే దిగేసి వచ్చాను. ఇలా పార్టిసిపేట్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రైజ్ రాకపోయినా అప్పుడప్పుడు ఇలాంటి వాటికి వెళ్తూ ఉండాలి, ఇంటికి అంకితం అయిపోకుండా అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.